ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. వారు
వాట్సాప్లో కొన్ని సర్క్యులేట్ అవుతున్నాయి వీడియోస్, ఇవి బయటకు వచ్చినట్టుగా రోడ్ల ఇవే
ఏంటయ్యి?
ర్యాక్లో బైక్ మీద అప్లికేషన్
మీ ప్రజాపాలన సంబంధించినవి సర్క్యులేట్ అవుతున్నాయి, దానికి సంబంధించి
అభయహస్తం దరఖాస్తులు సార్, కమిషనర్ కూడా చర్యలు తీసుకున్నారు టీమ్ లీడర్లు.
ఒక్క నిమిషం. బయట ఎట్లా వచ్చింది అప్లికేషన్లు అన్నారు కదా, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక్క నిమిషం.
రోడ్డు మీద ఎట్లా వచ్చాయి, ర్యాక్లో బైక్ మీద ఎట్లా పోతున్నాయి, ఎవరికి పోతున్నాయి?
మీ పేరు? ఏ పేపర్ చెప్పండి, పర్లేదు పర్లేదు చెప్పండి. నమస్తే తెలంగాణ మిత్రుడికి నేను చెప్పేది ఏంటంటే, ఈ అప్లికేషన్ ఫాము రేపొద్దున ప్రజావాణి ఉంటే అప్పటికప్పుడు అప్లికేషన్లు ఇచ్చి తొక్కిసలాట లేకుండా ఒకరోజు ముందే అందరికీ అప్లికేషన్ సర్క్యులేషన్ చేసాం. చేయటమే కాదు, అక్కడ కొద్దిమంది వాలంటీర్స్ కూడా, అంటే ఎవరికైనా అప్లికేషన్ ఫిల్ చేసుకోవటం రాకపోతే ఇబ్బంది ఉంటే వాళ్ళకి అసిస్ట్ చేయమని కూడా మేము కొద్దిమందిని వాలంటీర్స్ లాంటి వాళ్ళని కూడా పెట్టాం. అంటే మీ టెంట్ కంటే ముందే ఒకరోజు ముందే అప్లికేషన్ ఊరంతా పంచాం. ఒక నిమిషం, ఊరంతా పంచాం. ఊరంతా పంచినప్పుడు రోడ్డు మీద కనపడకపోతే ఏడ కనిపిస్తాయి నీకు?
సార్ సార్ సార్, కుత్బుల్లాపూర్లో ఒక ఇంజనీరింగ్ స్టూడెంట్కి ఇంటికి వెళ్ళి ఆన్లైన్లో అప్లోడ్ చేయమని చెప్పారట సార్.
తీసుకున్న దరఖాస్తులు సార్,
అమ్మా
కుత్బుల్లాపూర్లో ఒక ఇంజనీరింగ్ స్టూడెంట్కి అప్లికేషన్లు ఇచ్చిన దరఖాస్తులు ఇచ్చి ఆన్లైన్లో ఎంట్రీ చేయమని అధికారులు చెప్పారట.
ప్రజల నుంచి తీసుకున్న దరఖాస్తులు, ప్రజల నుంచి తీసుకున్న దరఖాస్తులు తీసుకెళ్తుంటే అవి మిస్ అయినాయి, రోడ్డు మీద పడ్డాయి అనేది అది సార్.
టీమ్ లీడర్ని జిహెచ్ఎంసీ కమిషనర్ సస్పెండ్ కూడా చేశారు.
అచ్చే కాగితాలు తీసుకొని పోతుంటే వాడు జారి పడ్డదా? తీసి జారి పడితే తీసి మళ్ళీ తీసుకుంటారు. ఏముంది దానికి పెద్ద క్యారీ చేస్తా ఉంటే అప్లికేషన్లో జారి పడితే తీసుకుంటారు మళ్ళీ. ఆ జారి పడ్డదాన్ని మీరు ఎవరైనా తీసుకొని వాట్సాప్లో సర్క్యులేట్ చేస్తా అంటే it's up to you.
Sir concern ఆఫీసర్ని సస్పెండ్ చేశారు, ఎందుకు చేశారు సార్ మరి?
Kaleshwaram పై విజిలెన్స్ ఎంక్వైరీకి ఇచ్చారంట, జుడిషియల్ రాబోతుంది.
అమ్మా,
సార్ కన్సర్న్ ఆఫీసర్ని సస్పెండ్ చేశారు
కాళేశ్వరం విజిలెన్స్
సార్, కన్సర్న్ ఆఫీసర్ని సస్పెండ్ చేశారు, ఎందుకు చేశారు?
appreciated. If we have done any mistake, government has immediately responded and taken action.
తప్పు చేశారనే
తప్పు చేసి అందుకే నేను చెప్తున్నాను, you have to appreciate the government.
అంటే ప్రజాపాలన దరఖాస్తులు బయటకు వెళ్ళిపోతున్నాయా?
యాడికి పోతున్నాయి, యాడికి పోవు. ఒకవేళ మీరు ఏమైనా కోరుకుంటున్నారేమో యాడికైనా పోవాలని, నేను చెప్తున్నాను, ఏమైనా కోరుకుంటున్నారో మీరు యాడికైనా పోవాలి, యాడికి పోవాయి. కరెక్ట్గా కంప్యూటరైజ్ చేస్తాం వాటిని. ఎవరికైనా మిస్ అయితే మళ్ళీ ఇస్తాం కూడా.
అయితే కమిటీ చైర్మన్ గా మీరు దీనికి క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది అందరికి జనాలకు.
చెప్తానమ్మా, రోజు చెప్తా, ఒకరోజు కాదు.
అంటే మా దరఖాస్తులన్నీ ఇట్లా రోడ్డు మీద పోతున్నాయి.
ఏం పోవు, ఎవరికైనా పోతే మళ్ళీ తీసుకుంటాం. It is a continuous process. మీలాగా పాత ప్రభుత్వం లాగా, ఒక నిమిషం, పాత ప్రభుత్వం లాగా ఇవాళ ఒక్కరోజు ఓపెన్ చేసి మళ్ళీ తెల్లారి బంద్ చేసేది లేదు. 365 days open ఉంటుంది.
మేడిగడ్డ పైన ఏమైనా విజిలెన్స్ ఎంక్వైరీకి ఇచ్చారా? మీరు విజిలెన్స్
సార్, మీ విద్యుత్ శాఖకు సంబంధించి జెన్కోలో మాజీ సీఎం
మేడిగడ్డ దాటి చెప్పనిస్తారు
మేడిగడ్డ చెప్పండి సార్, ఇంపార్టెంట్ కదా.
మేఘారెడ్డి.
మీటింగ్ టైం.
ఎన్నిసార్లు అడుగుతుంది చెప్పట్లేదు. అది మేడిగడ్డ అని చెప్పండి.
సారీ అండి, చెప్పండి. మేడిగడ్డ ఏంటి? ఏంగా?
విజిలెన్స్ ఎంక్వైరీ ఏమన్నా విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతుందట, ప్రభుత్వం ఆదేశించిందా ఇంకా లేదా? జ్యుడిషియల్ ఎంక్వైరీ ఎప్పుడు వస్తుంది?